హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel. ఈ వీడియో నిన్న బుధవారం కదా, నిన్న తీసిన వీడియో అనమాట. ఇంకా వంట అంతా పూర్తయిపోయింది. తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా వంట పూర్తయిపోయిన తర్వాత స్టవ్ క్లీన్ చేస్తాను, లేదంటే ఒక్కోసారి లేట్ టైం ఉందంటే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఆ రోజు టైం లేక క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా మా సాయి స్టడీకి వెళ్తాడు, స్టడీ నుంచి ఇంటికి వచ్చేసాడు. అప్పటికే టైం 7, 7:30 అలా అవుతుంది. వంట అంతా పూర్తయిపోయింది. ఇంకా స్టవ్ క్లీన్ చేసి ఇంకా నీళ్ళు అయితే పెట్టాలి స్నానానికి వాడికి. ఇంకా ఉదయాన్నే హడావిడిలో రొటీన్ ఇంకా ఇలానే ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, ఈ గ్యాప్లోనే స్టవ్ అంతా క్లీన్ చేశాను, సాయికి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా వంట కూడా రెడీ అయిపోయింది. ఆ రోజు టిఫిన్ చేయలేదన్నమాట. ఇంకా పిండ్లన్నీ అయిపోయినాయి అనమాట, దోశ పిండి, ఇడ్లీ పిండి. బయట నుంచి సాయికి ఇడ్లీ తెప్పిద్దామని చెప్పేసి టిఫిన్ చేయకపోతేనే వంట పని 7:00కల్లా అయిపోద్ది. టిఫిన్ చేసామంటే ఇంకా ఎక్స్ట్రా పనులు చాలా పడతాయి. ఇంకా సాయికి అయితే క్యారెట్ ఫ్రై చేశాను. మాకైతే ఇంకా ఎండు చేపల వంకాయ కర్రీ అయితే చేశాను అనమాట. సాయికి కొంచెం చంప వాపుళ్ళు అనేవి వచ్చినాయి, కొంచెం ఇప్పుడే తగ్గినాయి అనమాట. అందుకని వాడికి నాన్ వెజ్ ఐటమ్స్ ఏం పెట్టట్లేదు. అందుకని వాడికి క్యారెట్ ఫ్రై అనేది ఇలా తురిమి వేపేస్తే వాడికి చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి వాడికి అది చేశాను. ఇంకా వండిన వెంటనే నేను గిన్నెలోకి తీసేస్తాను అనమాట. ఇంకా ఎండు చేపలు వంకాయ కూర కూడా ఇప్పుడే వండాను, వండిన వెంటనే గిన్నెలోకి తీసేసాను. ఇక ఈ క్యారెట్ ఫ్రై కూడా తీసేసి సాయికి స్కూల్కి వెళ్తున్నాడు కదా, బాక్స్ అయితే పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు వేడిగానే ఉంది కదా, ఈ బాండిలోనే అన్నం వేసి కలిపేసి బాక్స్ పెట్టేస్తాను అనమాట. ఇంకా వాడు కలుపుకోడు, కలుపుకున్నంత సగం కింద పడేస్తాడు. అందుకని నేను ఇప్పుడే కలిపేసి బాక్స్లో పెట్టేస్తాను. ఇలాంటి ఫ్రైలప్పుడు ఇలా వేడి బాండీలోనే వేడి అన్నం వేసి మనం చేయి తగలకుండా కలిపి పెట్టామంటే మధ్యాహ్నానికి కూడా చాలా బాగుంటుంది వాళ్ళు తినటానికి కూడా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇలానే పెడతాను. ఒక్కసారి కూడా మెత్తబడిందే లేదు, అన్నం చాలా బాగుంటుంది. కలుపుకోవటం చేతగాని పిల్లలకైతే ఇలా చేయొచ్చు ఈజీగా. ఇంకా ఎప్పుడు వండిని అప్పుడు నేను ఇలా గిన్నెలోకి తీసేసి సాయికి ఇలా కలిపి పెట్టేస్తాను అనమాట. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలా కూరలు ఎక్కువగా తినడం అలవాటు చేయాలి. ఇంకా నేను కూరలు కూడా ఎక్కువగా కలిపి పెట్టేస్తాను. మధ్యాహ్నానికి తక్కువ కూర వేసామంటే చప్పగా ఉన్నట్టు ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువ కర్రీ వేసి కలిపి బాక్స్లో పెట్టేస్తాను. వాడు ఈజీగా స్పూన్తో తీసుకొని తినేయచ్చు. ఇంకా వాళ్ళు చేతులు కడుక్కున్నా కడుక్కోలేకపోయినా స్పూన్తో ఇచ్చామంటే తినేస్తారు, ఈజీగా అయిపోయిద్ది. ఎప్పుడో ఒకసారి కలుపుకోకుండా పెడతాను, కలపకుండా తినటానికి బాగుంటుందని. ఇంకా ఎప్పుడు ఇలానే కలిపి పెడతా ఉంటాను.
ఇంకా బాక్స్ అయితే రెడీ అయింది. స్నాక్స్, వాటర్ బాటిల్ అన్నీ ఇచ్చేసామంటే వాడు హ్యాపీగా తినేస్తాడు అనమాట. ఇంకా స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను కదా, ఇచ్చాను, స్నానం చేస్తున్నాడు. ఇంకా స్టడీకి వెళ్తాడు. ఉదయాన్నే 5:30కి వెళ్తే 7, 7:30 కల్లా వచ్చేస్తారు. ఇంకా గిన్నెలు అయితే ఇంకా అయిపోతాయి కదా, బాక్సులు పెట్టాలి, మా వారికి పెట్టాలి బాక్సులు. ఉదయాన్నే అంట్లు కడగడానికి కుదరదు, పని అంతా అయిపోయి వాళ్ళు వెళ్ళినాక గిన్నెలు కానీ బట్టలు కానీ చేసుకుంటాను అనమాట. ఇంకా ఈలోపు ఈ గిన్నెలో సర్దేసుకున్నాను కదా, ఈ వంట అంతా రెడీగా పెట్టేసుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా గిన్నెలు ఏమన్నా ఉన్నాయా, ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నాయా అన్నీ తీసుకొని పెట్టేస్తాను అనమాట. ఇంకా ఉదయం అంటే తెలిసిందే కదా, చాలా అయితే చాలా పనులు ఉంటాయి. ఇంకా మాకు 9 లోపే నీళ్ళు వచ్చి ఆగిపోతాయి అన్నమాట. ఆ లోపే నేను పనులన్నీ చేసేసుకోవాలి. ఇంకా సాయికి ఇంకా అప్పటికి నీళ్ళు తోడలేదనుకుంటా, కాగుతూనే ఉన్నాయి. వాడు బ్రష్ చేసి స్నానం చేసి వచ్చేసరికి టైం అయిపోయింది. 8 గంటల కల్లా వాడు స్కూల్ బస్సు వచ్చేస్తుంది. టైం చూడండి 7:30 అలా అవుతుంది. ఇంకా టిఫిన్ చేయకపోతేనే హడావిడి లేకుండా ఉంది. టిఫిన్ చేసామంటే చాలా హడావిడి ఉంటుంది. ఇంకా కొంచెం ముందు లెగవాలి. ఇంకా వాడు వేసుకునే బట్టలు కూడా ముందుగానే తీసి పెట్టేస్తాను, హడావిడి లేకుండా బాక్సులు వేసి సర్ది పెట్టేసామంటే ఈజీగా రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు. ఇంకా మా వారు టిఫిన్ తీసుకురావడానికి బయటికి వెళ్ళాడు అనమాట సాయికి. ఇంకా ఇంట్లోనే టిఫిన్ అలవాటు ఎప్పుడు, బయట చాలా తక్కువ అనమాట. ఇంకా ఆయన టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చేసారు. ఇంకా నేను ఇంట్లో కావాల్సినవన్నీ ఉదయాన్నే తెప్పిస్తాను. ఇంకా కొన్ని దార్పండ్లు అవసరపడినాయి, దార్పండ్లు ఇంకా ఏవి కావాలైనా ఆయన ఉదయం వెళ్ళేటప్పుడు ఇచ్చి వెళ్తారు. లేదంటే ఏదైనా అవసరమైందంటే ఇంకా ఫోన్ చేసి చెప్తాను అనమాట. బాపట్ల కాబట్టి వెళ్ళేది, వచ్చేటప్పుడు తీసుకొస్తారు. ఇంకా మధ్యలో తీసుకురావటానికి ఇంటి దగ్గర ఎవరు ఉండరు. నేనైతే కొట్టు దగ్గరికి వెళ్ళను కదా, ఇంకా ఆయనే అన్నీ తీసుకొచ్చి ఇచ్చి వెళ్తూ ఉంటారు. ఇక్కడ అడుగుతున్నారు బాగున్నారా, హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా అంటున్నారు. ఇంకా వాయిస్ కట్ చేశాను అనమాట, పక్కన డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి. ఇంకా ఆయన పనికి వెళ్ళిపోతున్నారు. చప్పుడుకి 7:00 వెళ్ళిపోతారు. ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట ఆ రోజు. ఇంకా వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు, ఇక ఆయన పనికి వెళ్ళిపోయారు. అర్జెంట్ బ్లౌజ్ ఉందని కుడుతున్నాను అనమాట. వాళ్ళు పనికి, మా వారు పనికి, మా సాయి స్కూల్కి వెళ్ళేటప్పటికి మా ఇంటి పరిస్థితి చూడండి ఎలా ఉంటుందో, ఎంత దారుణంగా. బయట కడిగి ముగ్గులు అయితే పెట్టేస్తాను. ముందు వాకిట్లో ముగ్గులు పెట్టుకోవాలి కదా, ఉదయాన్నే అయితే పని చేస్తాను. ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. బట్టలు చూడండి ఎన్ని అయితే ఉన్నాయో. ఇంకా గిన్నెలు కానీ చాలా ఉంటాయి నాకైతే. ఇంకా ఉదయం కడిగానంటే మళ్ళీ సాయంత్రం కడగను అనమాట. ఒకసారి గిన్నెలన్నీ వచ్చేస్తాయి కదా, చాలా గిన్నెలు చాలా బట్టలు అయితే ఉంటాయి. ఇంకా వాషింగ్ మిషన్ కూడా లేదు. చాలామంది కొనుక్కోండి అక్క అంటున్నారు, కానీ మాకు పెట్టుకోవడానికి ఖాళీ లేదు, రెంట్ హౌస్ కదా.
ఇంకా పైన ట్యాంకీ కూడా లేదనమాట. ఇంక నేను అందుకని చేత్తోనే ఈజీగా ఉతుక్కోగలను. ఇప్పటివరకు నాకు ఏం ఇబ్బంది రాలేదనమాట. ఇంకా ఈ బ్లౌజ్ కుట్టి హెమ్మింగ్ చేసి ఇచ్చిన తర్వాత పనులన్నీ చేసుకోవాలి. అర్జెంటుగా బ్లౌజులు ఉన్నప్పుడు ఇట్లానే ఉంటుంది నా పరిస్థితి అంతా. ఇంకా బయట పనులన్నీ చేసేసి ఇంకా ఇల్లు అంతా సర్దేశాను, గిన్నెలు కడిగాను, బట్టలు ఉతికి ఆరేసాను. చూడండి ఇల్లు అంతా తుడిచేసి పెట్టాను. ఇప్పుడు చాలా నీట్గా ఉంది కదా. వాళ్ళు వెళ్ళేసరికి ఇట్లా ఉంటుంది. ఇంకా వచ్చారంటే వాళ్ళు ఎక్కడెక్కడే పడేస్తారు కదా. ఇవన్నీ కుట్టవలసిన బట్టలు అనమాట. మిషన్ దగ్గరికి వచ్చాయి. ఈ బాక్స్లో పెట్టి ఇక్కడ పెట్టేస్తాను. మాకు ఎలుకలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కూడా కుట్టవలసినవి అనమాట. ఇక్కడ పెట్టేసుకున్నాను. ముందు రోజు ఇవ్వాల్సినవి అన్నీ అక్కడ టేబుల్ మీద పెట్టుకుంటాను, గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఈ ఇయర్లో అయితే కుట్టినవే ఇక్కడ పెట్టేస్తాను కవర్లన్నీ. ఇంకా ఎక్కడెక్కడ సర్దిపోతే ఇంకా ఎలుకలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, ఇంకా వాటిని కొరికేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కడెక్కడే సర్దేస్తాను. అసలుకి ఎండలు చూడండి, ఇప్పుడే ఎండాకాలం వచ్చినట్టు చాలా బీభత్సంగా ఎండ కాస్తూ ఉంది. 9-10 కల్లా ఎండ వచ్చేస్తుంది. ఎండ ఈ సంవత్సరం ఎండలు చాలా ఎక్కువ అంట, ముందుగానే భయపెడుతున్నాయి ఈ ఎండలు అయితే. ఇంకా ఇప్పుడు మిషన్ స్టార్ట్ చేయాలి, ఇంకా కుట్టేవి చాలా ఉన్నాయి. ఆయిల్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టేసి సూది కిందకు దించి పెట్టామంటే కుట్టడానికి రెడీగా ఉంటుంది. ఇంకా మిషన్ దగ్గర బట్టలన్నీ కుడతా ఉన్నాను. ఇది సాయంత్రం నుంచి తీసిన వీడియో. సాయంత్రం సాయి అయితే ఇంటికి వచ్చేసాడనమాట. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తినడానికి ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి బ్రెడ్ అయితే నెయ్యి వేసి కాల్చి ఇస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి అటు ఇటు కాల్చి కొంచెం కారపొడి చల్లి ఇచ్చామంటే వాడికి చాలా ఇష్టం. ఇంకా బయట తినమని చెప్పాం కదా, చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి పిల్లలు గొడవ చేసినప్పుడే ఇంకా ఎక్కువ ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఇంకా ఇలా బ్రెడ్ని నెయ్యి వేసి వెన్న వేసి కాల్చి కొంచెం కారం వేసి ఇచ్చేస్తాను. వాడు తిని మళ్ళీ స్టడీకి వెళ్ళిపోవాలి అందుకని చెప్పేసి ఒక పక్క నీళ్ళు పెట్టాను, ఒక పక్క ఈ బ్రెడ్ అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇంకా రాగానే కాసేపు సైకిల్ నేర్చుకుంటా తొక్కుతూ ఉంటాడనమాట. ఇంకా నాకేమన్నా అవసరమైనా తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు కొట్టు దగ్గర నుంచి. ఇంకా ఇచ్చేస్తే హ్యాపీగా తినేసి స్టడీకి వెళ్ళిపోతాడు ఇప్పుడైతే. ఇంకా నేను మళ్ళీ సాయంత్రానికి వంట ప్రిపేర్ చేయాలి. ఇదిగో చూడండి, సాయికి ఒక పక్క స్నానానికి మళ్ళీ వాటర్ పెట్టేశాను. నీళ్ళు కాగుతూ ఉంటాయి కదా, ఈ లోపు టిఫిన్ తింటాడని చెప్పేసి. ఇంకా పిల్లల్ని మన పనుల విషయంలో పడి పిల్లల్ని సరిగా పట్టించుకోమండి ఒక్కోసారి. ఇంకా వాళ్ళు కూడా తినడం మానేస్తారు. మనం కొంచెం జాగ్రత్తగా చూడాలి పిల్లల విషయంలో, మన పనులు ఆపుకొనైనా సరే. ఇక్కడ చూడండి, సాయంత్రానికి మళ్ళీ యథాస్థానంగా ఇంటి పరిస్థితి ఇలా అయిపోయింది. మిషన్ దగ్గర బట్టలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా పడతానే ఉంటాయి, మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.